అండి, welcome to the channel. ఈరోజు నేను kakarakayafry కొంచెం కొత్తగా చేద్దామని అనుకుంటున్నాను. ఏమాత్రం చేదు లేకుండా పిల్లలు కూడా ఇష్టపడి తినే విధంగా ఉంటుందండి ఈ ఫ్రై. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక కడాయి తీసుకుని దానిలో ఆయిల్ వేసి కొంచెం పచ్చిశనగపప్పు, అలాగే మినప్పప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి అండి. దీనిలోనే కొంచెం చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకుని కొంచెం డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని పక్కకు తీసుకుని చల్లార్చుకోవాలి.
అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై కనీసం ఒక 25 మినిట్స్ అన్న ఫ్రై అవ్వాలి. దీనిలో నాకు చేదు లేకుండా ఉండడానికి కొంచెం పసుపు అలాగే పెరుగు యాడ్ చేశాను అనమాట. తర్వాత ఇది ఫ్రై అవుతూ ఉంటుంది. మనం ఆ పౌడర్ని ప్రిపేర్ చేసుకుని మనం చల్లార్చుకున్నవన్నీ తీసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత దానిలోనే కొంచెం కారం, ఉప్పు, వెల్లుల్లిపాయలు వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. దీనిలో కొంచెం మీకు ఇష్టమైతే బెల్లం వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయండి. తర్వాత ఈ కాకరకాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయాక కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పొడిని వేసుకోవాలన్నమాట. పొడిని వేసుకున్న తర్వాత ఎంతోసేపు ఫ్రై చేయక్కర్లేదు, ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. లేకపోతే కారం అనేది బాగా మాడిపోతుంది. అంతే అండి. ఇలా ఫ్రై చేసుకుని దించేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రై అనేది. ఒకసారి మీరు ట్రై చేయండి.